జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. నిధయే సర్వవిద్యానాం భిషజే భవరోగిణాం గురవే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. అర్థం లేని చదువు వ్యర్థం, గురువు లేని విద్య గుడ్డిది. సిద్ధిదా గురు వాగేక సర్వే గ్రంథ విడంబకా. ఈరోజు దశమహావిద్యల్లో ఎనిమిదవదైనటువంటి బగళాముఖి గురించి చెప్పుకుందాం. దానికంటే ముందు అసలు అసలు అమ్మవారే ఒకళ్ళు, ఆవిడ నుంచే అనేక రూపాలు. కాళీలో విభిన్న కాళీల గురించి చెప్పుకున్నాం మనం. అష్టకాళీలు: సంహారకాళి, దక్షిణకాళి, భద్రకాళి, గుహ్యకాళి, మహాకాళి, వీరకాళి, ఉగ్రకాళి, చండకాళి అని. మళ్ళా వీళ్ళల్లో కూడా మనం ఇదిగో సంహారకాళీలో ప్రత్యంగిర వస్తుంది. తర్వాత భవానీ, వాగ్వాదిని, శివ, భైరవి ఇట్లా ఈ విధంగా వస్తారు, రక్తచాముండ. దక్షిణ కాళీలో కా కరాలి, వికరాలి, ఉమా, మంజుఘోష ఈ విధంగా వీళ్ళు వస్తారు. నెక్స్ట్ భద్రకాళీలో వారుని, వామని ఇట్లా వస్తారు ఇక్కడ. అలా మళ్ళా శ్మశాన కాళి, దీంట్లో మాతంగి అమ్మవారు, ధూమావతి అమ్మవారు, నీల సరస్వతి వీళ్ళు. మరి మహాకాళీలో మహామాయ, వైష్ణవి, నారసింహి, వారాహి, బ్రాహ్మి వీళ్ళు. మళ్ళీ ఉగ్రకాళీల్లో శూలిని, జైరూప, నెక్స్ట్ మహిషాసురమర్ధని, నెక్స్ట్ శైలపుత్రి వీళ్ళందరూ కూడా వస్తారు. ఇకపోతే వీరకాళి, ఈ వీరకాళీలో మనకి శ్రీ విద్య, శ్రీ విద్య కూడా దీంట్లోదే, భువనేశ్వరి విద్య, మరి బాలా త్రిపుర సుందరి విద్య, షోడశి విద్య, కాలరాత్రి, బగళాముఖి. బగళాముఖి కూడా ఇక్కడే వస్తుంది మనకి. అసలు ఈ బగళాముఖి ఏంటి చిన్న వర్ణన ఇస్తాను. కాళీదేవికి సహజమైన ముఖము మానవ ముఖం. ఇతర జంతువుల ముఖములతో ఉన్న రూపాలు కూడా కాళీ యొక్క పటలంలో చెప్పబడ్డాయి. కొన్ని చోట్ల వాటిని కాళీ పరివార దేవతలుగా వర్ణించడం జరిగింది. ఇక్కడ తప్పు పడింది, పరివాత కాదండి, పరివార పరివార దేవతలుగా వర్ణించడం జరిగింది. ఎవరాళ్ళు? సింహి సింహముఖి అంటే ప్రత్యంగిర అమ్మవారు, ఆవిడే అధర్వణ భద్రకాళి. అధర్వణ వేదంలో ఉంటుంది మనకి. అధర్వణ వేదంలో పదవ అనువాకములో పదో ఓకే పదవ అధ్యాయంలో ఒకటవ అనువాకం ఒకటవ సూక్తం అండి. అదే ప్రత్యంగిర సూక్తం అక్కడే ఉంది.
యాం కల్పయంతి అని చెప్పి వస్తుంది అక్కడ. సో వ్యాఘ్రముఖి అంటే తెలుసు పులిముఖం అని, సర్పముఖి, మృగముఖి, మృగం అంటే అక్కడ లేడీ, మేషముఖి అంటే మేక, గజముఖి అంటే ఏనుగు, బిడాలముఖి అంటే పిల్లి, క్రోష్ఠుముఖి, క్రోష్టం అంటే నక్క, బఖముఖి ఇది బకళ, ఇదే అంటే కొంగ, వరాహముఖి అంటే తెలిసిందే వారాహి అమ్మ, అశ్వముఖి అంటే తెలుసు గుర్రము, కాకముఖి అంటే కాకి, గృధ్రముఖి అంటే గద్ద, శరభముఖి శరభం అంటే శరభం కూడా ఆవిడే, అంటే ఒంటే లేదా ఎనిమిది పాదాలు గల మృగం. అంటే బగళాముఖి అనే దానికి ఏ విధంగా ఈ బగళాముఖి అమ్మవారు ఎలా ఉంది? పసుపు వర్ణంతో పసుపు వస్త్రాలు ధరించి దశమహావిద్యుల్లో ఎనిమిదో విద్య ఈవిడ. స్తంభన దేవత ఈవిడ. ఎవరీడ? స్తంభన దేవత. ఈవిడికి వైశాఖ మాసం శుక్లపక్షం అష్టమీ తిథి ప్రీతిపాత్రమైంది. దీనివల్ల ఏంటి ఇప్పుడు ఒక ఉపాసన వలన అంటే శత్రువుల వాక్కును స్తంభింపజేస్తుంది. కోర్టు వ్యవహారాల్లోనూ ఇటువంటి వాటిల్లో మనకి విజయాన్ని చేకూరుస్తుంది. ఆవిడ వ్యవహార విజయాన్ని సాధకులకు ప్రసా ప్రసాదిస్తుంది. ఇక్కడ తప్పు పడింది, వ్యవహార అని పడింది, వ్యవహార ఆర్ అనేది అక్కడ పోయింది. సరే, తర్వాత అసలు ఈ బగళాముఖి అనేది ఏంటనేది చాలా వివరంగా చెప్తాను, చక్కగా వినండి. ఏంటంటే ఏదో మ్యాథమెటిక్స్ ఫార్ములా లాగా వేశారు అంటారు, చెప్తా. బందిని గదిని ప్లస్ ఆత్మ తేజస్సు is equal to is equal to Bagalamukhi. Okay, బందిని గదిని యోజన. నారద మహర్షి ఈ యొక్క శత్రుస్తంభన కోసము బందిని గదిని అనే రెండు శక్తులను తన ఆత్మ తేజస్సుతో యోజన చేశాడు. యోజన చేయటం కూర్పు చేయటం, జాయినింగ్ అండ్ యూనియన్ అండ్ జాయింటింగ్ అనమాట. చేసి బగళాముఖి అనే ఒక విద్యను సృష్టించాడు ఆయన. దేనికోసం? శత్రుస్తంభన కోసం. బందిని అంటే అవతల వాడిని బంధన స్తంభన చేయటం. గదిని అంటే పూర్తిగా శత్రువుని నిలువరింపజేయటం, అంటే ఆల్మోస్ట్ ఆల్ సంహారం చేయటం అన్నమాట. అదనమాట బందిని ప్లస్ గదిని స్తంభన చేయటము, పూర్తిగా శత్రువుని నిర్వీర్యం చేయటం అనమాట. అంటే ఆల్మోస్ట్ ఆల్ చంపేసినంత అనమాట, నిర్వీర్యం చేసేటట. ఈ రెండు శక్తులను తన ఆత్మ తేజస్సుతో యోజన చేసి అంటే కూర్చి ఈ యొక్క బగళాముఖి విద్యను ఆయన మనకి అందించాడు.
నారద మహర్షుల వారు. సరే, దీని గురించి అంటే గొప్పతనం చూద్దాం మనం. అమ్మవారి యొక్క ధ్యాన శ్లోకం అందరికీ తెలిసిన చాలా చోట్ల ఇది కనబడింది. దీని యొక్క అర్థం కూడా చూసి అప్పుడు మనం ఈ విద్యలోకి వెళదాం. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ నేను ఇచ్చేటటువంటిది మీకు ఎక్కడ ఎవరు ఏ పుస్తకాల్లోనూ ఎక్కడా కూడా మీకు సాధారణంగా లభించదు బయట అమ్మేటువంటి పుస్తకాల్లో. ఇది గురువులు రాసిన ఒక సిద్ధ విద్య కాబట్టి గురుముఖతగానే దీన్ని నేర్చుకోవాలి తప్ప ఎలా పడితే అలా చెయ్యకూడదు. బీజాక్షరాలు సరే ముందు చెప్తాను, తెలుసుకోండి. వాదీమూకతిరంకతి క్షితిపతై క్షితిపతి క్షితిపతిర్వైశ్వానరసీతతి క్రోధిష్యామతి దుర్జనః సృజనతి క్షిప్రానుగః కంజతి గర్వీకర్వతి సర్వవిచ్చజడతి త్వద్యంత్రణాయంత్రితః శ్రీనిత్యౌ బగళాముఖి ప్రతిదినం కళ్యాణి తుభ్యం నమః. ఇది అమ్మవారి ధ్యాన శ్లోకం. దీనికి అర్థం ఏమిటి? వాక్కు స్తంభింపచేసే నీ శక్తి వల్ల, అంటే వాక్కును స్తంభింపచేసే నీ శక్తి వల్ల ఆ యొక్క సాధకుడికి వ్యతిరేకంగా వాదించేవాడు మూగవాడుగా, రాజు బిచ్చగాడిగా, అగ్ని చల్లగా, కోపం ప్రదర్శించేవాడు శాంతమూర్తిగా, దుర్మార్గుడు సన్మార్గుడుగా, కథం తొక్కుతూ చిందులు వేసేవాడు కుంటివాడుగా, గర్వంతో తలగరేసేవాడు వినయశీలిగా, సర్వజ్ఞుడు అనికే అనుకునేవాడు అజ్ఞానిగా మారుతున్నాడు. ఇట్టి మహత్తరమైన శక్తి కలిగిన బగళాముఖి నీకు నిత్యము నమస్కారాలు చేస్తున్నాను. ఇది ఇది యొక్క ధ్యాన శ్లోకం. అక్కడే కదా, శ్రీనిత్యం బగళాముఖి ప్రతిదినం కళ్యాణి తుభ్యం నమః. అందుకే చెప్పా, బగళ బందిని గదిని, బంధనం చేయటం, గదిని నిర్వీర్యం చేయటం అంటే ఆల్మోస్ట్ చంపేసినంత పని. అక్కడ అక్కడ ఎక్కడెక్కడ చంపడం అనేది రాలా చూడండి, నిర్వీర్యం చేస్తమే వచ్చింది ఇక్కడ. సరే, ఇప్పుడు ఈ బగళాముఖి యొక్క మంత్రం ఏంటో చూద్దాం. అశ్యశ్రీ బగళాముఖి విద్యాయా నారద ఋషి బృహతీ ఛందః శ్రీ బగళాముఖీ దేవత. ఇక్కడ ఇదే దీన్ని ఏం చేస్తారంటే చాలామంది ఇది హిల్రీం అని పలుకుద్ది. ఇది దీన్ని ఆ లాకారం కూడా తీసేసి హ్రీం అని కొంతమంది రాస్తారు.
హీం, ఓన్లీ హీం అని రాస్తారు. ఆ రా కూడా ఉండదు కింద, హీం అని రాసేవాళ్ళు కూడా ఉన్నారు. ఓకే, ఇలా రకరకాలు రాసేవాళ్ళు. అసలు వాస్తవంగా అయితే ఇదే అసలు బీజం, హిల్రీం హిల్రీం అదనమాట. సో అది బీజం అనమాట దీనికి. స్వాహ శక్తి, లం కీలకం. కీలకం అంటే ఏంటి? తాళం చెవి. ఇప్పుడు ఏదైనా ఒకటి బీరువాలో నువ్వు పొందాలంటే మనకి తాళం తీస్తేనే బీరువాలో నువ్వు పొందగలవు. ఈ మంత్రం దగ్గర చెయ్యాలంటే కీలకం ఇదనమాట. శ్రీ బగళాముఖి పరదేవత ప్రసాదేన సర్వవిఘ్న స్తంభన ద్వారా స్వకార్యసిద్ధయే జపే వినియోగ. స్త్రీ యొక్క మంత్రాలన్నీ కూడా విద్యలే అని అంటారు, అందుకని అక్కడ విద్య అని వచ్చింది. ఇప్పుడు దీనికి కరన్యాసం. ఇక్కడ చూడండి, ఎప్పుడు కూడా ఎడం పక్క మీరు చూస్తే ఈ కుడి పక్క మర్చిపోండి. ఇది మనకేంటంటే షడంగ న్యాసం అంటే ఆరు, షా అంటే ఆరు, ఆరు అంగాల న్యాసం. అయితే ఇక్కడ కనిపెట్టవలసింది ఏంటంటే ఒక్కడు చూడండి, ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వకూడదు. ఆం ఈం ఊం ఐం ఔం అహ, ఇదే లైన్ ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి. ఏట్లకైనా సరే న్యాసం ఈ అచ్చులు ఆం ఈం ఊం ఐం ఔం అహ, ఇవి అంటే హల్రామ్ హిల్రీం, అర్థమైందా? ఇక్కడ ఊమ్ హల్రూమ్ హల్రైం హల్రౌమ్ హల్రహ, ఇది దీనికోసం. ఇప్పుడు ఏమొచ్చింది? అంగుష్టాభ్యాం నమః, తర్జనీభ్యాం స్వాహ, మధ్యమాభ్యాం వషట్, అనామికాభ్యాం హుం, కనిష్ఠికాభ్యాం వౌషట్, కరతల కరపృష్టాభ్యాం ఫట్. ఇది ఇంత ఇట్లాగే వస్తుంది. మీరు ఇప్పుడు దాకా అదే నేను అంటున్నా, ఇది గురువుల యొక్క విద్య, ఇది మీకు బయటికి ఎక్కడా దొరకదు. అందుకే ఇంత చాలా విచిత్రంగా ఉంటుంది ఇదంతా కూడా. ఇప్పుడు హల్రామ్ అంగుష్టాభ్యాం నమః, హిల్రీం తర్జనీభ్యాం నమః, హల్రూమ్ అంటే ఆం ఈం ఊం మధ్యమాభ్యాం వషట్, హల్రైం అనామికాభ్యాం హుం, హల్రౌం కనిష్ఠికాభ్యాం వౌషట్, హల్రహ కరతలకర పృష్ఠాభ్యాం ఫట్. ఇది దీనికి. ఇక హృదయాది న్యాసం, హృదయం ఆదిగా మొదలుగా న్యాసం సేమ్ అదే విధంగా. ఎట్లా? హల్రాం హృదయాయ నమః, హిల్రీం శిరసే స్వాహ, హల్రూం శిఖాయై వషట్, హల్రైం కవచాయ హుం, హల్రౌం నేత్రత్రయాయ వౌషట్, హల్రహ అస్త్రాయ ఫట్.
ఇప్పుడు మాతృకాన్యాసం ఇక్కడ చూడండి. స్టార్టింగ్లో ప్రణవం, తర్వాత అచ్చులు, ఇక్కడి నుంచి ఆ నుంచి అహా వరకు, అంటే అం ఆమి ఈ ఇలా ఊ ఇలా ఈ విధంగా అన్నీ కూడా మీకు అలు అలాగే వృత్తము అలంకారము ఈ విధంగా వచ్చింది. ఇక్కడ ఏమొచ్చింది చూడండి, స్టార్టింగ్ నుంచి శిరసి ముఖవృత్తే దక్షనేత్రే వామనేత్రే దక్షశ్రోత్రే వామశ్రోత్రే దక్షనసి వామనసి, అంటే శిరస్సులో బిగినయ్యి ముఖము, కుడి కన్ను, ఎడమ కన్ను, కుడి చెవి, ఎడమ చెవి, కుడి ముక్కు కుడి పక్క, ముక్కు ముక్కు ఎడమ పక్క, ఈ విధంగా అనమాట. నెక్స్ట్ దక్షగండే వామగండే ఊర్ధ్వోష్టే అధరోష్టే ఊర్ధ్వదంత పంక్తౌ అధోదంత పంక్తౌ జిహ్వాయాం ఆస్య వివరే, అంటే ఆస్య వివరే అంటే నోరు అనమాట. సో దీనికి ఈ విధంగా వచ్చింది. తర్వాత మాతృకాన్యాసంలో చూడండి, కవర్గు అంటే కా నుంచి అదిగో అక్కడ వరకు, మళ్ళీ చా వరకు, చా నుంచి అక్కడ వరకు. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ చూడండి, మీకు సేమ్ అక్కడ కం కం గంగం ఆ విధంగా వస్తుంది, అక్కడ చం చం జంజం ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే కవర్గు ఎలా పలుకుతుంది మన నోటితో, ఖ ఖం ఇట్లా ఖం ఖం గం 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 అట్లా చం చం జం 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 అట్లాగనమాట. అది చూసుకోండి పలికే విధానం జాగ్రత్తగా. ఇక్కడ ఏమొచ్చింది, దక్ష మా బాహుమూలే దక్ష కూర్పరే దక్షమణిబందే దక్ష హస్తాంగులి మూలే దక్ష హస్తాంగుల్యగ్రే దక్ష హస్తాంగుల్యగ్రే. నెక్స్ట్ మళ్ళీ అక్కడ చూడండి చావర్గులో వామ బాహుమూలే వామ కూర్పరే వామ మణిబందే వామ హస్తాంగులి మూలే వామ హస్తాంగుల్యగ్రే. చూడండి ఇక్కడ దక్షం వచ్చింది, ఇక్కడ వామం వచ్చింది, అంతే. కవర్గుకి చావర్గుకి తేడా, ఆ డిఫరెన్స్ తెలియటాకే పక్క పక్కన రాశాను. నెక్స్ట్ టవర్గు తవర్గు అంటే టమ్ తమ్, ఇక్కడ టమ్ టమ్ డమ్ డమ్, ఇక్కడ తమ్ తమ్ దమ్ దమ్. ఇక్కడ చూడండి, ఇక్కడ దక్షోరుమూలే దక్షజానుని దక్ష గుల్ఫే దక్ష పాదాంగుళి మూలే దక్ష పాదాంగుల్యగ్రే. అక్కడ వామోరు మూలే వామజానుని వామగుల్ఫే వామ పాదాంగుళి మూలే వామ పాదాంగుల్యగ్రే అయిపోయింది. అంటే ఇక్కడ ఇవి ఎప్పుడు కూడా ఇటు కుడి తర్వాత ఎడమ అయింది. నెక్స్ట్ ఇదంతా మాతృకాన్యాసం అంటారన్నమాట. నెక్స్ట్ పవర్గు అయింది. ఇక్కడ చూడండి యావర్గు ఏమి ఇచ్చాడు ఇక్కడ, దక్ష పార్శ్వే వామ పార్శ్వే పృష్ఠే నాభౌ జఠరే హృదయే దక్షాంశే కకుది వామాంసే హృదయాది దక్షహస్తాంతే. అర్థమైందా? తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ షా నుంచి శం వరకు ఏముందో చూడండి. ఇక్కడ హృదయాది వామహస్తాంతే, ఇందాక ఏంది హృదయాది దక్షహస్తాంతే, ఇది వామహస్త చూడండి. హృదయాది దక్షపాదాంతే, హృదయాది వామపాదాంతే, హృదయాది నాభ్యంతే, నాభి వరకు. ఇప్పుడు నెక్స్ట్ చిట్ట చివరగా ఇక్కడ క్షంతో క్షంతో రాసి ఫస్ట్ ప్రణవం, తర్వాత క్షం, తర్వాత హిల్రేం నమః హృదయాది బ్రహ్మ రంధ్రాంతే. ఇక్కడ వరకు న్యాసం, మాతృకా న్యాసం. మొత్తం శరీరంలో ప్రతి భాగంలో కూడా ఆ యొక్క దేవీ దేవతల్ని మనం స్థాపన అనేది చేసేసాం, అయిపోయింది. ఇప్పుడు పంజర న్యాసం చేస్తున్నాం. చూడండి న్యాసంలో ఎన్ని రకాలు ఉంటాయో. చాలామందికి కరన్యాసం, హృదయాది న్యాసం కొంతమందికి ఈ విధంగా తెలుస్తాయి. ఇప్పుడు ఈ మాతృకా న్యాసం, పంజర న్యాసం కూడా ఇప్పుడు తెలుస్తాయి అందరికీ. తెలుసుకోండి ఒకసారి. ఈ మంత్రాన్ని ఈ విధంగా రాశాం చూడండి. బగళాముఖి పూర్వతః పాతు, గదాధరి ఆగ్నేయం పాతు, పీతాంబర దక్షిణస్యాం పాతు, స్తంభిని నైరుత్యాం పాతు, జిహ్వాకీలిని వారుణ్యాం పాతు, మదోన్మత్త వాయవ్యే పాతు, త్రిశూలిని కౌవేర్యాం పాతు, బ్రహ్మాస్త్రదేవత ఐశాన్యాం పాతు, జిహ్వ జిహ్వ స్తంభనకారిణి ఊర్ధ్వం పాతు, స్తప్తమాతృక అతస్థాత్ పాతు, సర్వసిద్ధిదా బగళాముఖి దశ దిశో రక్షతు. ఇప్పుడు చూడండి ఎడం పక్క చదువుకున్నది బగళాముఖి గదాధరి పీతాంబర స్తంభిని జిహ్వా కీలి మదోన్మత్త త్రిశూలిని బ్రహ్మాస్త్ర దేవత జిహ్వా స్తంభనకారిణి శబ్దమాతృక సర్వసిద్ధిదా బగళాముఖి. ఇదన్నమాట అమ్మవారు. ఓకేనా? అమ్మవారు ఎలా ఉంటుందని బగళాముఖంతో ఉంటుంది, గద ధరించి ఉంటుంది, పీతాంబరాలు ధరించి ఉండి స్తంభనం చేస్తుంది, జిహ్వ జిహ్వని ఈ విధంగా లాగి పెడుతుంది. ఇదన్నమాట అమ్మవారు అన్నమాట. సో ఈ అమ్మవారి యొక్క వర్ణన అన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు పదన్యాసం. ఏంటి పదన్యాసం చూడండి. ఇందాక పంజరన్యాసం, ఇప్పుడు పదన్యాసం. అంటే అమ్మవారి యొక్క మంత్రముల పదాలు ఏమవుతున్నాయో ఆ పదాలతో దీన్ని న్యాసం చేయటం. ఇప్పుడు ఎడం పక్క చూడండి, ప్రణవం హిల్రీం బగళాముఖి బగళాముఖి సర్వదుష్టానం వాచం ముఖం పదం స్తంభ జిహ్వాంగీల బుద్ధిం వినాశం హిల్రీం వచ్చింది కదా. నెక్స్ట్ ప్రణవం. ఇప్పుడు దీన్ని ఎలా చేశారు చూడండి. ఇక్కడ మీరు అదే అర్థం చేయాలి. అన్నిటికీ నమః లేదు అక్కడ చూడండి. ఇక్కడ హిల్రీం నమ శిరసి, నమో లలాటే, నమః కర్ణయో, నమో భ్రువో, నమో నేత్రయో, నమో నసో, నమో ముఖే, నమః కంఠే, నమో హృది, నమో జఠరే, నమో నాభౌ, నమో గుహ్యే, నమో ఊర్వో, నమః పాదయో. ఇది అన్నమాట పదన్యాసం అయిపోయింది. ఇప్పుడు హృదయాదిన్యాసం చేస్తున్నాం.
చూడండి ఎలా ఉంటుందో. ఇందాక రాసిన మంత్రానికి ఇక్కడ మంత్ర మంత్రానికి తేడా చూడండి. ఇక్కడ హృదయాది న్యాసంలో మనకి ఆరే వస్తాయి. ఇక్కడ అంటే షడంగం ఆరే. చూడండి ఇక్కడ ఇక్కడ చూడండి. హిల్రీం బగళాముఖి సర్వదుష్టానం వాచం ముఖం పదం స్తంభై జిహ్వాంకీలయ బుద్ధిం వినాశ హిల్రీం మళ్ళీ ప్రణవం స్వాహ. ఓకే, ఇక్కడ హృదయాయ నమః, శిరసే స్వాహ, శిఖాయై వషట్, కవచాయ హుం, నేత్రత్రయాయ వౌషటు, అస్త్రాయ ఫటు. ఇప్పుడు దిగ్బంధనం చెయ్యాలి. భూర్భువ సౌరోమితి దిగ్బంధ. క్లాక్ వైజ్లో చిటికలు కొట్టుకుంటూ వచ్చి రెండు చేతులు తీసి ఎడమ చేతి అరచేతి మీద కొట్టి లాకింగ్ చేయటం అన్నమాట, దిగ్బంధనం చేయటం అనమాట. ఓకే, ఇప్పుడు ఇది అయిన తర్వాత మనకి మళ్ళీ ఒకసారి ధ్యాన శ్లోకం చెప్దాం. జిహ్వాగ్రమాదాయ కరేణ దేవి వామేన శత్రుం పరపీడయంతి గదాభిఘాతేన చ దక్షిణస్యాం పీతామరాజ్యాం ద్విభుజాం నమామి. ఇది ధ్యాన శ్లోకంలో పరిపీడ ఎంతీమని ఉంటుంది చాలా చోట్ల, కానీ గురుగారు కరెక్ట్ చేసి పరిపీడ ఎంతి అని రాశారు. నెక్స్ట్ వాదీ మూకతి రంకతి క్షితిపతి ర్వైశ్వానరసీతతి. ఇక్కడ మూకతి కంకతి అని ఉంటుంది అక్కడ, కానీ రంకతి ఇది. ఓకే, క్రోధీ శామ్యతి క్రోధి శ్యామతి దుర్జన సుజనతి క్షిప్రానుగహ కంజతి. ఇక్కడ ఇదే తెలుసుకోవాలి ఇక్కడ. ఓకే, ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఇక్కడ సరిగ్గా చూడండి. ఇక్కడ వాళ్ళొకసారి క్రోధి శ్యామతి, అక్కడ ఏమొచ్చింది ఎంత క్రోధి శ్యామతి. కాబట్టి గురువుగారు ఎలా కరెక్షన్ చేశారో నేను అదే విధంగా నేను చెప్తున్నాను. క్రోధి శ్యామ్యతి దుర్జన సుజనతి క్షిప్రానుగహ కంజతి గర్వీ కర్వతి సర్వవిచ్చ జడతి త్వద్యంత్రణాయంత్రిత శ్రీనిత్యే భగళాముఖి ప్రతిదినం కళ్యాణి తుభ్యం నమః. ఆల్రెడీ దీని యొక్క అర్థము నేను ప్రారంభంలోనే నేను తెలియజేశాను. ఇప్పుడు పంచపూజ చక్కగా సింపుల్గా, ఓ భారీగా కాకుండా. లం పృథివీ తత్వాతో గంధం పరికల్పయామి నమః. హం ఆకాశతత్వాతో పుష్పం పరికల్పయామి నమః. యం వాయుతత్వాతో ధూపం పరికల్పయామి నమః. రం వహ్నితత్వాతో దీపం పరికల్పయామి నమః. వం అమృతత్వాతో అమృత నైవేద్యం పరికల్పయామి నమః. సం సర్వతత్వాతో సర్వోపచారా పరికల్పయామి నమః. ఈ ఐదు కూడా పైన నైవేద్యాలు చూపించి ఈ చివరిలో ఏదైతే సరద సర్వోపచారాలు అని చెప్పామో అప్పుడు మాత్రం వద్రేణితో నీళ్లు తీసి అరివేడంలో పళ్ళెంలో వదులుకోవాలి దాన్ని. ఇకపోతే ఇప్పుడు మంత్రం ఏంటి? మంత్రం ఇదిగో ఉంది మనకి. ఫస్ట్ ప్రణమం, తర్వాత హిల్రీం బగళాముఖి సర్వదుష్టానాం వాచం ముఖం పదం స్తంభయ జిహ్వాం కీలయ బుద్ధిం వినాశయ. ఇక్కడ తప్పడింది, క్షమించండి. హిల్రీం అది అదే ఇక్కడ రాసుకోండి, హ్రీం కాదు, క్షమించాలి. స్వాహ ఇది మంత్రం. ఓకే, హిల్రీం ప్రణవం, మళ్ళీ తర్వాత స్వాహ. ఇక్కడ తప్పడింది అచ్చు. ఇప్పుడు మరి మంత్రం చేసిన తర్వాత మంత్రానికి ఒక గాయత్రి ఉంటుంది. ఆ మంత్ర గాయత్రి చెయ్యాలి. ఆ మంత్రం నూట ఎనిమిది సార్లు చేస్తే ఇది ప పదిసార్లు చెయ్యాలి. ఏంటి మంత్ర గాయత్రి? బ్రహ్మాస్త్రాయై చ విద్మహే స్తంభనాస్త్రాయై స్తంభనాస్త్రాయై చ ధీమహి తన్నో బగళా ప్రచోదయాత్. ఇది అమ్మవారి యొక్క మంత్ర గాయత్రి. ఇప్పుడు మరలా ఒకసారి, ఎందుకంటే దిగ్విమోకం అనేది ఎప్పుడు చెప్పాలి. చాలామంది దిగ్బంధనం చేసేస్తారు, అన్నీ చేస్తారు, మంత్రం చేసేస్తారు, అన్నీ చేస్తారు. మరి దిగ్విమోకం చెప్పకుండా మంత్రం చేస్తే ఏముందండి చెప్పండి? దిగ్విమోకం చెప్పాలిగా. ఇప్పుడు మనలో ఒంటి మీద దేవతను పెట్టుకుని రోజు అనేక పాపాలు చేస్తే ఒంటి మీద అలా పెట్టుకుని పాపాలు చేసినట్టు ఉంది. కాబట్టి అలాంటి దిక్కుమాల పనులు చేయకూడదు ఎప్పుడు. అందుకని దిగ్విమోకం చెప్పాలి. అప్పుడు ఏం చేయాలి? మళ్ళీ మంత్రం అయిపోయిన తర్వాత మళ్ళీ అంగన్యాసం చేసి, అంటే హృదయాయ నమః శిరసే స్వాక శిఖాయే వచటు కవచాయహం నేతత్రయాయ వశుడు అస్త్రాయ పటు అని చెప్పి ఇందాక చెప్పాను భూర్భువ సౌరోమితి దిగ్బంధ అని చెప్పాను. ఇక్కడ సువర్ భువర్ భూరితి దిగ్విమోక అని దిగ్విమోకం చెప్పుకోవాలి. అప్పుడు యాంటీ క్లాక్ వేజ్లో చిటికలు వేసి కొట్టి చెప్పాలి. మళ్ళీ ఒకసారి ధ్యాన శ్లోకం చదివి మళ్ళీ ఒకసారి పంచపూజ చేసేసిన తర్వాత పంచపూజ మళ్ళీ చెయ్యాలి. చేసిన తర్వాత అప్పుడు మరలా అమ్మవారికి ఒకసారి జప సమర్పణ ఇక్కడ చెప్తున్నాను చూడండి. ఈ విధంగా చెప్పాలి. గుహ్యాతి గుహ్య గోప్త్రీత్వం గృహాణాస్మత్కృతం జపం సిద్ధిర్భవతు మే దేవి ప్రసన్నా భవ సర్వదా. ఈ ప్రసన్న భవ సర్వదా బదులు ఏం చేస్తారంటే సిద్ధిర్భవతు మే దేవి త్వత్ ప్రసాదాన్మయి స్థిర అని కూడా చదువుతారు. నేను అందుకే బ్రాకెట్లో ఇది కూడా రాశా. ప్రసన్న భవ సర్వదా అని అనుకోవచ్చు, లేదా తత్ప్రసాదాన్మయి స్థిర అని కూడా మనం ఇక్కడ చదువుకోవచ్చు. ప్రసన్న భవ సర్వదా ఎనిమిది అక్కడ మనకి. ఓకే, తత్ప్రసాదాన్మయి స్థిర. ఓకే, ఇక్కడ కింద చూడండి. అనేన మయాకృత శ్రీ బగళామంత్ర జపేన భగవతి సర్వాత్మిక శ్రీ బగళాముఖి సుప్రీత సుప్రసన్న వరద భవతు. న్యూనం చాతిరిక్తం సర్వం సగుణం కరోతు దేవనాథ గురో స్వామిన్ దేశిక స్వాత్మనాయక త్రాహి త్రాహి కృపాసిందో జపం పూర్ణతరం కురు అని వద్రేణుతో నీళ్లు తీసుకుని ఆ పళ్ళెంలో వదలాలి. నమస్కారం పెట్టుకుని ఆ నీళ్ళనే తీర్థం కింద స్వీకరిస్తే చాలా మంచిదన్నమాట. ఇక్కడ హిల్రీం, ఎందుకంటే ఈ యొక్క అమ్మవారి యొక్క మంత్రం ఆ బీజంతోనే స్టార్ట్ అయింది కాబట్టి తత్ సత్ అని దాన్ని ముగిస్తున్నాను. శుభం భవతు.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.